అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి మంచి ఇన్ఫర్మేషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చి దొరుకుతుందనే ఒక కాన్సెప్ట్ ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాం.
వచ్చేసి
ఆ, మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం బ్రాహ్మణ చెరువు మెయిన్ సెంటర్ లో ఉందండి షాపు.
ఆ, సరే నేను ప్యాక్ చేయించాను. ప్రాబ్లం. నేను కొంచెం యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసి
వెంకట ఆవిడ దగ్గర మంచి వుడ్ మంచాలు చాలా తక్కువ రేటుకు దొరుకుతాయంట. వాటి డీటెయిల్స్ అని సత్య గారిని అడిగి తెలుసుకుందాం.
ఓకే చేయండి.
ఓ మహిళ ఇంటికే పరిమితం కాకుండా నేను ఏదో చెయ్యాలి అనే ఒక ఆలోచనతో సత్య గారు మహిళా సాధికారత అనే దానికి నిదర్శనంగా ఆవిడ ఓన్ గా ఒక షాప్ ని క్రియేట్ చేసుకున్నారండి. అసలు ఈ షాప్ ఎలా క్రియేట్ చేసుకున్నారు, ఈ థాట్ ఎలా వచ్చింది, ఆ ఈ షాప్ క్రియేట్ చేసుకోవడానికి వాళ్ళ కుటుంబ బాధ్యత పాత్ర ఏంటి అనేది కూడా మనం సత్య గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సత్య గారు.
నమస్తే అండి.
ఆ మీ మదర్ ఏమో సారీ బిజినెస్ తో ఆవిడ నిరూపించుకున్నారు మహిళలు ఏమీ తక్కువ కాదు, మన సొంత ఎంప్లాయ్మెంట్ మనం క్రియేట్ చేసుకోవచ్చు అని.
అవునండి,
మీరేమో ఫర్నిచర్ షాప్ పెట్టారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అవునండి. నాకు మే మేబీ క్యాజువల్గానే కొంచెం వుడ్తో తయారు చేసే వస్తువులు అంటే బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ అండి.
ఉమ్.
ఏంటంటే అవి లైఫ్ లాంగ్ ఉంటాయి కదా, దానివల్ల మనం ఏదైనా ఏదైనా చేస్తే ఎవరికైనా ఏదైనా ఇచ్చామనుకోండి లైఫ్ లాంగ్ వాళ్ళు కాపాడుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చూసినప్పుడల్లా అది చాలా బాగుందని థాట్ రావాలి.
ఉమ్.
కాబట్టి ఇంట్లో క్యాజువల్గా ఉండేది డైలీ మనకి నిత్యావసర వస్తువులో ఒక వస్తువు మంచం అండి.
ఉమ్.
ఆ మంచం డిజైన్ పగలంతా కూడా చాలా మంది చాలా రకాలుగా అలసిపోయి తిరిగి తిరిగి వస్తారు. నైట్ అయ్యేసరికి రిలాక్స్ గా పడుకోవాలనుకుంటారు.
ఉమ్.
ఆ పడుకునే మంచం నీట్ గా అందంగా ఉంటే వాళ్ళకి కూడా బాగుంటుంది ప్రారంభించడం జరిగిందండి.
ఉమ్.
క్యాజువల్ గా అయితే నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నత్తారామేశ్వరం సెంటర్ లో స్టార్ట్ చేశానండి.
ఉమ్.
అది బాగా క్లిక్ అయిందండి.
ఉమ్.
వాళ్ళందరూ కూడా ఏంటంటే నేను ఓన్లీ టేక్ కర్ర కొని టేక్ కర్రతోనే తయారు చేపించి గన్ పాలిష్ గట్టా ఓన్ గా చేపించి ఇస్తున్నానండి. కొద్దిగా ఏమవుతుందంటే మధ్యతరగతి ప్రజలకి కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది.
ఉమ్.
ఇంకా తక్కువలో లేవా అండి, తక్కువ రేటు దొరకవా అంటే అవి కూడా తయారు చేపిస్తున్నానండి. ఫ్యాన్సీ ఐటమ్ అవి కూడా చేపిస్తున్నాను.
ఉమ్.
మంచాలు, దివానా కాట్లు, డైనింగ్ టేబుల్స్ ఆల్ ఓవర్ వుడ్తో తయారు చేసి అన్ని నా దగ్గర ఉంటాయి.
ఉమ్.
ఇంటికి కావాల్సిన అన్ని కూడా నా దగ్గర దొరుకుతాయండి. Home needs all all needs అన్ని దొరుకుతాయండి.
ఆ, మీ దగ్గర క్వాలిటీ సారీసే కాదు, క్వాలిటీ వుడ్ తో తయారు చేసిన మంచాలు కూడా ఉం- ఉంటాయి. ఆల్రెడీ మేము చూసాము.
ఓకే,
మా సిస్టర్కి ఒకరికి కూడా మీరు కొరియర్ చేశారు, వైజాగ్ వాళ్ళు తీసుకెళ్ళారు, చాలా బాగుందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు కూడా అడిగారు.
అవునండి, అవును. Thank you అండి.
ఉమ్. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ టేక్ చాలా రీజనబుల్ గా కూడా వచ్చిందండి ఆ మంచం అయితే.
అదేనండి,
ఆ దాన్ని బేస్ చేసుకునే, ఎందుకంటే నేను మేము వాడాం కాబట్టి చెప్పగలుగుతున్నాము.
అదేనండి.
మీరు కూడా ఈ మంచాలన్నీ కూడా ఒకసారి చూడండి. సత్య గారు, ఈ మంచం డిజైన్ కూడా చాలా బాగుందండి. ఏంటి సైజ్ ఎంత?
ఇది వచ్చేసండి క్యాజువల్ గా అన్ని షాపుల్లో దొరికే సైజు రీజన్ మామూలుగా సైజ్ అండి ఆరు ఆరు క్యాజువల్ సైజ్ అండి.
ఉమ్.
అది ఆరు ఆరు అంటే అడ్డం వచ్చి ఆరు, నిలువ వచ్చి ఆరు ఉంటదండి.
ఉమ్, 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 ఉమ్.
మన దగ్గర వచ్చి ఆరు అడుగుల మీద మూడు అంగుళాలు పొడవు ఎక్స్ట్రా వస్తుందండి.
ఆహా.
మూడు అంగుళాలు పొడవు ఎక్కువ పెట్టేస్తాం, ఎందుకంటే ఆరు అడుగులు మనిషి పడుకుంటే ఆ కటాకటిగా ఉండకుండా ఇంకొంచెం లెంత్ పెట్టించి నేను చేపిస్తానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆరు ఆరున్నర అండ్ అది నా నేను తయారు చేసిన స్పెషల్ సైజ్ అండి.
హ్మ్.
డిజైన్ అంటారా, జనాలకి ఏదైతే బాగుంటది, వాళ్ళకి నచ్చిన విధంగా ఏ రకం ఏ డిజైన్ నేను చేపిస్తానండి.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే పియూ పాలిష్ చేపిస్తానండి.
హ్మ్.
ప్రతి మంచానికి కూడా పియూ పాలిష్. ఇది ఏంటంటే లైఫ్ లాంగ్ అండి.
హ్మ్.
వర్షంలో పెట్టినా కూడా మంచం మీద వర్షం అనేది ఆగ ఉండదండి, ఇలా జారి వచ్చేస్తుంది.
ఆహా!
డస్ట్ ప్రూఫ్ అండి, డస్ట్ కూడా పట్టదు దీనికి.
హ్మ్.
అండి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటేనండి, మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా టేకు చెక్కే వాడతాను నేను, వేరే చెక్క ఏది వాడను.
హ్మ్. హ్మ్.
మధ్యలో వేసి అడ్డపట్లు మాత్రమే వేరే కరిస్తాను.
హ్మ్.
అది మొత్తం అంతా కూడా చెక్క అనేది దాంట్లో మాత్రం రాజీ అసలు పడేది లేదండి. ఏంటంటే ఒక రూపాయి ఎక్కువైనా కూడా ఒక క్వాలిటీ అందిస్తానండి నేను.
అవునండి.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటేనండి, ఎవరి దగ్గర కూడా ఈ మోడల్ ఉండదు. ఇప్పుడు ఈ చుట్టూ ఉంది కదండి, ఈ చుట్టూ ఉన్న మోడల్ అండి తాడు పట్టీలాగా వస్తుంది.
హ్మ్.
ఒక మగ్గం తాడు, కొబ్బరి తాడు అంటారు కదా, అది ఇది పేనితే ఎలా ఉంటుందో అదే స్టైల్లో ఉంటదండి ఇది.
హ్మ్. అవునండి.
ఇది మా దగ్గర మిషన్ ఉందండి, సేమ్ చేయిస్తానండి అలాగే.
ఎవరన్నా ప్లెయిన్ గానే ఉంటాయి కదండి, కానీ మీరు ఈ సైడ్ కూడా చాలా మంచిగా డిజైనింగ్ వేలో ఇచ్చారు.
అవునండి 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 ఏ మోడల్కైనా అలా చేస్తాను, చేపిస్తానండి.
ఈ మంచం
అదే
ఈ మంచం ఎంత పడుతుందండి?
ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పడుతుందండి.
వుడ్ ఏంటండి?
టేక్ అండి, ఒరిజినల్ టేకు గన్ పాలిష్ అండి.
ఒరిజినల్ టేక్ మంచం ఆరు ఆరు
ఆరు ఆరున్నర అదండి, ఫిఫ్టీ ఫైవ్ పడుతుందండి.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పడుతుందండి.
నా దగ్గర మంచం తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరేనండి, మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులు కావచ్చు, ఎవరైనా బయట వాళ్ళు కావచ్చు, కార్పెంటర్ని తీసుకొచ్చండి, చెక్ చేయించుకుని పట్టుకెళ్ళొచ్చండి.
ఉమ్.
Pure guarantee, hundred percent guarantee ఇస్తానండి నేను.
చూస్తే తెలుస్తుందండి. ఆల్రెడీ మా వాళ్ళు వాడారు కాబట్టి వాళ్ళు చెక్ చేయించుకున్నారు.
అదేనండి అదేనండి
ఒరిజినల్ టేక్ మంచం అని తెలిసింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ కొన్నారని అడిగారు.
అదేనండి.
మీరు ఎక్కడ నుంచి ఎక్కడికైనా సర్వీస్ కొరియర్ సర్వీస్ ఉందంటారా?
నేను చాలా ఇక్కడ మనకి ఈ లోకల్ కన్నా హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ఈ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అండి.
ఉమ్. ఉమ్.
అన్ని చోట్లకి నేను పంపిస్తానండి.
మనకి చుట్టుపక్కల నమ్మకమైన ఒరిజినల్ టేక్తో హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో ఎక్కడ మంచాలు అయితే దొరకట్లేదండి. పైగా అవి కూడా ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు ఆ ఆ మంచాలకు కూడా కదండి.
అవునండి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి.
ఇది చూడండి, చాలా నీట్ గా కూడా చేశారు. ఎక్కడా కూడా మనకి మక్క పెట్టి ప్యాచ్ వర్క్లు ఏమీ లేవు.
అలా అసలు ఏముండవు. అందుకే మా దగ్గర fifty five thousand only bed వరకే అంతుంది.
ఉమ్.
ప్యాచ్ వర్క్స్ గట్టా పెట్టేస్తానండి, అది మొత్తం కర్ర కర్ర వాల్యూ పోద్దండి, కర్రకు వాల్యూ లేనట్టే.
అవునండి. ఉమ్.
అలా అయితే ఏమీ ఉండదండి. అన్ని కూడా ఒరిజినల్ గా నేను కార్పెంటర్ని దగ్గరుండి చేపించిన మంచాలండి ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్. ఇది ఇంకో డిజైన్ కదండి, ప్లెయిన్.
అవునండి, ప్లేన్ అండి. ప్లేన్ లోనే ఇది మొత్తం కూడా ఇప్పుడు యూనిక్ మోడల్ అండి. చాలా మంది వర్క్ డిజైన్ ఇష్టపడిన వాళ్ళకి ప్లేన్ అండి.
అవునండి.
ఇది వచ్చేసి ఇది కూడా పియూ పాలిష్ టేక్ అండి.
సింపుల్ సిటీ.
మొత్తం మంచం ఫైవ్ బై సిక్స్ అండి ఇది.
ఇదండి ఫైవ్ బై సిక్స్ అండి.
అవునండి, ఫార్టీ థౌసండ్ అండి.
ఇది ఎంత పడుతుందండి? చాలా రీజనబుల్ గా ఉన్నాయండి ప్రైజెస్ అయితే. ఒరిజినల్ టేక్ కూడా. ఓన్ గా కావాలంటే మీ ఇంట్రెస్ట్, ఓన్ చాయిస్, మీకు ఏదన్నా మోడల్ నచ్చితే మీకు ఫోటో పెట్టినా కూడా మోడల్ చేసి ఇస్తారు కదండి.
నేను చేపిస్తానండి, టెన్ డేస్లో మంచం చేయిస్తా ఇస్తానండి.
కస్టమైజేషన్ కూడా చేస్తారండి మీకు ఏ మోడల్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా.
ఇది మరొక మోడల్, దీని గురించి కూడా తెలుసుకుందాం. సత్య గారు దీని గురించి చెప్తారు.
ఇది కూడా టేకేనండి, గన్ పాలిష్. సో ఇదైతే రెండు అంగుళాలు పట్టితో చేపించిన మంచం అండి.
ఉహు. రెండు అంగుళాలు.
కర్ర థిక్నెస్ రెండు అంగుళాలు ఉంటుందండి మంచం.
ఉహు.
చాలా హెవీ అండి మంచం, హెవీ.
అవునండి. ఇంగో.
నెక్స్ట్ అసలు చాలా బాగుంటుందండి.
ఉమ్. మీరు దీనికి కూడా డిజైన్ పెట్టించారు కదా, చాలా బాగుందండి లుక్ కూడా.
అవునండి అవును, చూడడానికి బాగుండేలాగా చేపించామండి.
ఉమ్. పైగా డస్ట్ ప్రూఫ్ కూడా, ఇలా ఉన్నా కూడా మనకి ఏం డస్ట్ కూడా పట్టదంటండి.
డస్ట్ ప్రూఫ్ అండి, దుమ్ము దుమ్ము పట్టదండి అసలు.
ఉమ్. ఇది ఎంత పడుతుందండి
ఇది ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ పడుతుందండి.
సైజు? సైడ్ కూడా ఈ సైడ్ కూడా చాలా మంచి డిజైన్ ఇచ్చారు కదండి.
సిక్స్ బై సిక్స్ డిజైన్ అండి. అవునండి అవును,
కింద చెక్కకి సైడ్ చెక్క కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది.
డిజైన్ వస్తుందండి. ఇవన్నీ కూడా డిజైనర్ మోడల్స్ అండి.
ఉమ్.
ఇందులో మీరు ఆన్లైన్లో చూసిన వాటి ఏంటంటే ఏదైనా క్రోమోలోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న ఎనీ మోడల్ నాకు పెడితే నేను అన్నీ కూడా తయారు చేయించి ఇస్తానండి.
ఉమ్.
నా దగ్గర మిషన్స్ ఉన్నాయి, కార్పెంటర్స్ ఉన్నారు, చేస్తారండి.
ఉమ్. ఈ మోడల్ చాలా బాగుందండి. ఇది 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 ఇంకో డిఫరెంట్ లో ఉంది కదా.
అవునండి, ఇది కూడా యూనిక్ స్టైల్ అండి.
ఉమ్.
సింపుల్సిటీగా, అంత హెవీగా కాదు, అంత సింపుల్గా కాదు అనుకునే వాళ్ళకి ఇదండి.
సింపుల్ గా కాదు. ఉమ్, చాలా బాగుందండి ఇది కూడా.
అదే దీన్ని బాక్స్ మోడల్ అంటారండి.
బాక్స్ అండి, మర్చిపోయాను. బాక్స్ మోడల్లో బెడ్స్ కూడా మనం బాక్స్ మోడల్స్ లో వస్తున్నాయి కదండి, ఆ టైప్ చేయిస్తారా?
అవునండి అవును, అవి రెడీమేడ్లోనే ఉంటాయండి. మేము కావాలంటే చేపిస్తాం, కానీ టేకు చెక్కతో అయితే బాగా ఎక్స్పెన్సివ్ ఎక్కువైపోద్దండి.
ఉమ్. ఉహు.
మేబీ దానికి డబల్ డబల్ ఛార్జీలు అవుతాయండి ఓన్లీ బాక్సులకి.
ఉహు.
అందుకని ఏం చేస్తామంటే మొత్తం టేకే ఉంటుంది, మధ్యలో బాక్సులు వచ్చేసి ప్లైవుడ్తో చేపిస్తామండి.
ఉమ్. ఓకే అండి.
ప్లైవుడ్తో చేపిస్తాం. ఎలా అంటే మళ్ళీ అటు ఇటు లాక్కునేలా ఉండవు, ఎందుకంటే చుట్టూ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి అటు ఇటు లాక్కోవడానికి అవైలబుల్గా ఉండదండి.
ఉమ్. ఉమ్.
ఓన్లీ బెడ్ పైకి లేపుకుని స్టోరేజ్ చేసుకునేది ఏదన్నా ఉంటే అందులో వేసుకుని మళ్ళీ బెడ్ వేసుకునేలా ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
అదే
ఇది ఒక మోడల్ మంచం అండి, చాలా బాగుంది ఇది.
అవునండి, బాగుందండి.
ఉమ్.
ఇది ఏంటంటే ఇది టేకర్రే, కానీ ఏంటంటేనండి దానంత మందం కాదు, దానంత వర్క్ కాదు, దానంత డిజైన్ కాదు, సింపుల్ అండి, సింపుల్గా ఉంటుంది.
ఉమ్.
అది వచ్చేసి ఇప్పుడు మనకి fifty five thousand fifty eight thousand ఉంది కదండి.
ఉమ్.
ఇది థర్టీ టూ థౌసండ్కే ఇస్తానండి నేను. సిక్స్ బై సిక్స్ అండి.
Six by six thirty two thousand టేకే.
thirty two thousand అండి, టేకేనండి ఇది కూడా. ఇది ఏంటంటే సింపుల్గా ఉందండి.
డిజైన్ కూడా సింపుల్ గా ఉంది, ప్లస్ నీట్ గా ఉందండి.
అవునండి, అంత హెవీ కాదు.
ఆ, ఆ, పలక మోడల్, స్క్వేర్ స్క్వేర్ మోడల్ కదండి, చాలా బాగుందండి ఈ మంచం కూడా.
అదే పలక మోడల్. అవునండి, బాక్స్ స్టైల్ అండి మోడల్.
నెక్స్ట్ ఇదో మోడల్ ఇదండి.
ఫైవ్ బై సిక్స్ అండి అది. ఓకే,
దీని సైడ్ కూడా, ఈ సైడ్ వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. మొత్తం నాలుగు వైపులా కూడా సేమ్ ఇదే డిజైన్ ఇచ్చారు, ఒకటే వర్క్ వచ్చింది.
ఒకటే మధ్యతరగతి ప్రజలు ఎవరికైనా సరే అండి ఈ మంచం బాగుంటుందండి. చూడ ఆరు ఆరు సైజులోనే తక్కువ కాస్ట్కి మనకి బాగా కనిపిస్తుందండి మంచం.
ఒరిజినల్ టేక్ తక్కువ కాస్ట్ వస్తుంది.
అవునండి అవునండి, దీనికి నేను టెన్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇస్తానండి ఈ మంచం.
మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరన్నా కూడా ఈ మంచాన్ని అఫోర్డ్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి.
ఇదో మోడల్ మంచం.
ఈ మంచం వచ్చేసండి ఇది ఆరు ఆరు, కానీ దాని అంత హైట్ ఉండదండి.
హ్మ్. హ్మ్.
హైట్ కొంచెం తగ్గించి చేపించానండి ఇది.
హ్మ్.
మరి ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ అన్న వాళ్ళకి అంత వద్దు, టెన్ థౌజండ్ కొంచెం బిలో అలా చేపించానండి.
హ్మ్.
ఇది వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌజండ్ పడుతుందండి.
హుహు.
దీంట్లో ఏంటంటే దానికి దీనికి తేడా ఏంటంటేనండి, అది బాగా హైట్ అండి, కొంచెం లావు, దాని మీద ఇంకొంచెం సన్నం, ఇది హైట్ కూడా కొంచెం తక్కువ అండి.
హ్మ్. హుహు.
అదండి.
పిండిని కొలిది రొట్టె అంటారు కదా! అలా రేటు కొలిది మనకి ఉంటే వుడ్ అయితే సేమ్ ఒకటే.
అవునండి, సేమ్ వుడ్లో అయితే రాజీ పడేది ఏం లేదండి, అదే వుడ్.
అవునండి. కావాలంటే చెక్ కూడా చేస్తా చెక్ చేసుకోమంటున్నారు కదండీ! ఇంత ధైర్యంగా ఎవరు చెప్తారు చెప్పండి?
చెక్ చేసుకుని కార్పెంటర్ని తీసుకొచ్చి చెక్ చేయించుకుని పట్టుకెళ్ళొచ్చండి.
మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కావాలంటే కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మీ ఇంటికి తగ్గట్టు, మీ ఇంటి ఇంటీరియర్‌కి తగ్గట్టు కూడా మీరు మంచాలైతే డిజైన్ చేసుకోవచ్చు.
చేపించుకోవచ్చు. ఇప్పుడు వీటిలోనేనండి ఇది టేక్ వుడ్ కదా, టేక్ వుడ్కి టేక్ వుడ్ పాలిష్ చేపించాం.
హ్మ్.
టేక్ వుడ్కి నేను రోజ్ వుడ్ పాలిష్ కూడా చేపిస్తానండి. అదేమవుతుందంటే ఆటోమేటిక్గా రోజ్ వుడ్ లుక్ వస్తుందండి. ఏ మోడల్కైనా సరే నేను చేపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఫైవ్ బై సిక్స్లోనే ఇందాక మనం ప్లేన్ చూసాం కదండి, ఇది ఇది five by six line, five by six and half అండి.
హ్మ్.
ఈ five by six and half లోనే డిజైన్ అండి ఇది.
హ్మ్.
అదే
డిజైన్ కూడా చాలా బావుందండి. బ అంటే నీట్‌గా ఫినిషింగ్ అయితే నీట్‌గా వచ్చింది.
అవును అవునండి అవును.
మర్చిపోయాను, మీరు మంచాలే కాదు హౌస్‌కి డోర్స్ ఇవన్నీ కూడా తయారు చేస్తారు కదా!
చేపిస్తానండి.
అవి కూడా చేస్తారు కదా!
హౌస్కి డోర్స్ సైజుల వారు ఎనీ సైజ్ చేస్తానండి.
హ్మ్. హ్మ్.
డోర్స్ చేపిస్తాము, గుమ్మాలు చేపిస్తాము, ఆర్చీలు చేపిస్తాం, పాలిష్ వర్క్ చేపిస్తాం, ఎ టు జెడ్ అన్ని వుడ్కి సంబంధించిన అన్ని వర్క్లు నేను చేపిస్తానండి.
హ్మ్. హ్మ్.
అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే విత్ గ్యారంటీతో పాటు రేపన్నా రోజు నాలుగు ఏదైనా ప్రాబ్లం వచ్చినా నన్ను అడగడానికి సరిపోతారండి.
విత్ గ్యారంటీతో పాటు.
నా దగ్గర కార్పెంటర్లు ఉన్నారు, నేను పంపిస్తాను, ఆ కంప్లైంట్ సరి చేపిస్తాను.
హ్మ్. ఓకే అండి.
అదండి.
నాకో డౌటొచ్చిందండి.
చెప్పండి.
మీరు బయట అందరికంటే కూడా తక్కువకి ఇస్తున్నారు కదా! అసలు ఎలా? మీరు వుడ్‌లో కలపలో రాజీ పడుతున్నారా? లేదంటే మెటీరియల్ తయారు చేసే వాళ్ళలో రాజీ ప అసలెక్కడ? ఎలా?
దానికి చెప్తానండి నేను. మాకు ఏంటంటేనండి, మా కార్ఖానా ఉంది. ఆ కార్ఖానాలో నేను కర్ర అంతా కూడా హోల్సేల్గా తీసుకుంటానండి.
హ్మ్.
విత్ పర్మిట్ వేబిల్లో నేను తీసుకుంటాను, బల్క్గా తీసుకుంటానండి. ఆ బల్క్గా తీసుకోవడం వల్ల ఏంటంటే బయట మీద మనకు కొంచెం రీజనబుల్గా దొరుకుతుందండి కర్ర.
హ్మ్.
సో అంతేకాకుండా వర్క్ వర్కర్స్ కూడా, వర్క్ చేసే వాళ్ళు కూడా నాతో చాలా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా అయితే ఉంటారో కలివిడిగా సేమ్ అలానే ఉంటారండి వర్కర్స్ కూడా.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే బయట మీద నాకు తక్కువ రేటుకి చేయగలుగుతున్నారు. ఎందుకంటే ఒక లేడీస్ లేడీ అయ్యుండి ఈవిడ ఇంత హ్యాండిల్ చేస్తున్నారు, ఈవిడికంటూ మనం ఏదైనా స్పెషల్గా చేయాలని. నెక్స్ట్ నా వర్కర్స్లో లేడీస్ కూడా ఉన్నారండి. ఇంటి దగ్గరే కూర్చుని చెక్కుడు కట్ట చెక్కడం అలాంటివి లేడీస్ చేస్తారండి నా దగ్గర.
హ్మ్. హుహు.
ఏంటంటే బయట ఒక మగ మనిషి వర్క్ చేస్తే ఆయన వెయ్యి రూపాయలు ట్వెల్వ్ థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంటారు. అదే లేడీస్కి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారండి. సో నా దగ్గర అదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీరు మంచాలు ఇప్పటి వరకు ఎక్కడ ఎక్కడ వరకు ట్రాన్స్‌పోర్టేషన్ చేసారండి?
వైజాగ్ అండి, హైదరాబాద్ అండి, విజయవాడ, నెల్లూరు, ఒంగోలు, చిత్తూరు, గుంటూరు, మ్యాక్సిమం చాలా, ఇంకా మధ్య మధ్యలో పల్లెటూర్లు చాలా వరకు చేశానండి నేను.
హ్మ్. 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 హ్మ్.
బాగా దూరం అయితే కనుక పాలకొల్లు నవత ట్రాన్స్పోర్ట్ ఉందండి, మీకు ఐడియా ఉందా?
హ్మ్. హ్మ్.
దాని నుంచి నేను చేశానండి ట్రాన్స్పోర్ట్.
హుహుహు.
అదే దగ్గర దగ్గర అయితే వెహికల్తో పంపించేదాన్ని అండి.
హ్మ్.
సో చాలా వరకు నేను పంపించానండి. అన్ని మ్యాక్సిమం ఎవరికి కావాల్సిన సరే నేను తక్కువకో ఎక్కువకో ఎవరైనా కస్టమర్ వస్తే వాళ్ళైతే మాత్రం నేను పంపించే పంపించే ఉద్దేశం, వెనక్కి పంపించే ఉద్దేశం నాకు లేదండి. అవసరమైతే వాళ్ళ నుంచి ఇంకొక నలుగురు చెప్పి వాళ్ళు తీసుకొస్తారన్న ఒక ఉద్దేశంతో ఒక రెండు మూడు వేలు అవసరమైతే నా చేతి పడినా కూడా నాకు ఇబ్బంది లేదండి, నేను ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా కాన్సెప్ట్ అయితే అదండి.
ట్రాన్స్‌పోర్టేషన్ వాళ్ళదేనండి మీదా?
అంటే మనం మంచం కొనుక్కునే రేటు బట్టి వాళ్ళు మనం చెప్పిన దానికి మనకి గిట్టుబాటు అయిందనుకోండి, దగ్గరలోనే అనుకో నేను పంపించేస్తానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా దూరం అనుకోండి సగం ట్రాన్స్పోర్ట్ నాది, సగం ట్రాన్స్పోర్ట్ వాళ్ళదండి.
హ్మ్.
అలా అండి.
సత్య గారు మంచాలే కాదండి, దివాన్ కాట్స్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్ తో తయారు చే- మంచి డిజైన్స్ తో తయారు చేస్తారు. అవి కూడా మనం చూద్దాం.
ఇవేనండి అవి.
ఉమ్.
ఇదేనండి దివానా కట్. సైజ్ వచ్చేసండి మూడు ఆరు సైజ్ వస్తుంది. క్యాజువల్ గా బయట రెండున్నర ఆరు సైజ్ ఉంటుందండి.
ఉమ్.
మన దగ్గర అలా కాదు, మూడు ఆరు సైజ్ ఉంటుందండి. ఒక మనిషి పడుకోవడానికి, నెక్స్ట్ పక్కన ఎవరైనా చిన్న పాపను వేసుకుని పడుకోవడానికి కూడా కంఫర్ట్ గా ఉంటాయండి.
వెడల్పు ఎక్కువ ఉంటుంది.
కూర్చోవడానికి పడుకోవడానికి కూడా బాగుంటాయండి దివానా కట్లు. దీనికి కూడా చుట్టూ తాడుపట్టి పెట్టి చేయించడం జరిగిందండి. ఇందులో కూడా టేక్ వుడ్ ఏనండి. ఇది టేక్ వుడ్ కి ఈ కిందది కూడా టేక్ వుడ్ ఏనండి. దీనికి రోజ్ వుడ్ పాలిష్ చేయించానండి.
ఓకే అండి.
అంటే అందరూ కూడా లోపల కబోర్డ్స్ అవి కూడా ఏంటంటే ఇంటికి కొంతమంది రోజ్ వుడ్ పాలిష్ చేయించుకుంటారు, కొంతమంది టేక్ వుడ్.
ఉమ్.
వాళ్ళకి వీళ్ళకి కూడా సెట్ అయ్యేలాగా రోజ్ వుడ్ పాలిష్ కూడా చేయించానండి.
మళ్ళా కబోర్డ్స్ వాటి కలరింగ్ సరిపడా కలర్స్ కూడా మీరు వేస్తారా?
వేపిస్తానండి. కానీ ఏంటంటేనండి మనకి ఇప్పుడు టేక్ వుడ్కి వచ్చేసి రోజ్ వుడ్ పాలిష్ కానీ టేక్ వుడ్ పాలిష్ కానీ రెండే సెట్ అవుతాయి.
ఉమ్.
వేరే పాలిష్ చేయించుకునేసరికి టేక్ వుడ్ వాల్యూ పోద్దండి.
అవునండి.
దాని గురించి ఏంటంటే రెండు ఎక్కువనే ప్రిఫర్ చేస్తానండి.
ఉమ్. వీటి కాస్ట్ ఎంత అండి?
సిక్స్టీన్ థౌసండ్ పడుతుందండి ఒక దివాన్ కాట్ వచ్చి.
సిక్స్టీన్ అండి.
విత్ బెడ్ పిల్లోస్తో అయితే ట్వంటీ ట్వంటీ థౌసండ్ పడుతుందండి.
ఉమ్. మా ATHMEEYA GODAVARI వాళ్ళకి ఏమన్నా లేవంటారా?
అయ్యో తప్పకుండా అండి, ఒక థౌసండ్ రూపీస్ లెస్ చేస్తామండి.
ఓకే అండి, thank you.
ఇవి వచ్చేసి చీప్ అండ్ బెస్ట్ అండి. ఇవి దివాన్ కాట్సే రెండున్నర ఆరు సైజ్ వస్తాయండి. ఇవి ఏంటంటే టేక్ కర్ వాడ వాడలేము ఏదో క్యాజువల్గా అలా అన్న వాళ్ళకి ఈ దివాన్ కాట్ ప్రిఫర్ చేస్తానండి. ఇది పరుపు, నెక్స్ట్ పిల్లోస్, ఇంకా దివాన్ కాట్తో కలిపి మొత్తం సెట్ టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. మొత్తం కలిపి టోటల్ సెట్ అండి టెన్ థౌసండ్.
టోటల్ సెట్ అండి.
మీ ATHMEEYA GODAVARI channel వాళ్ళకైతే నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తామండి.
సత్య గారు, మనం కూర్చున్నది కూడా చాలా బాగుందండి. దివాన్ కట్ సోఫాయా దివాన్ కట?
ఇది సోఫా స్టైల్లో ఉన్న దివాన్ కాట్ అండి. దీని సైజ్ వచ్చేసి రెండున్నర ఆరు అండి.
లెంత్ చాలా ఎక్కువ ఉందండి. సోఫా అంటే ఇక్కడ దాకా ఉంటది, దివాన్ కట్ కూడా అంతే, కానీ చాలా మంచి లెంత్ తో ఉంది.
అవునండి అవునండి అవును అవునండి రెండున్నర ఆరు సైజ్ అండి ఇది.
ఉమ్.
ఇది ఏంటంటే హాల్లో వేసుకోవడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి కూడా బాగుంటుందండి.
ఉమ్. ఉమ్.
ఇది కూడా టేకువుడ్తో చేపించిందేనండి.
చాలా బాగుందండి ఇది. ఆ, చాలా అన్ని త్రిబుల్ యూజ్ కింద ఉండి కూర్చోవచ్చు, పడుకోవచ్చు.
అవునండి అవునండి బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
ఉమ్.
హాల్లోకి అయితే చాలా బాగుంటుందండి.
ఉమ్. ఎంత ప్రైస్?
దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ పడుతుందండి.
ట్వంటీ ఫోర్ బెడ్ తోనా?
అవునండి, విత్ బెడ్తో కలిపి.
ఉమ్.
తయారై రెడీగా ఉంచామండి, డిస్ప్లేలో ఇంకా పెట్టలేదు.
ఉమ్.
ఇవి కూడా అవేనండి. దాని మీద ఇంకొక రెండు అంగుళాలు ఎక్స్ట్రా అండి. హెవీగా అడిగిన హెవీగా కోరుకునే వాళ్ళకి దివానా కట్ ఇంకొంచెం రెండు అంగుళాలు ఎక్స్ట్రా దివానా కట్స్ అన్నమాట అండి.
ఉమ్.
ఇవి కూడా
ఉమ్. ఇప్పుడు మధ్యలో ఈ ఈ కర్రేనా ఒరిజినల్?
ఈ కర్రేనండి. వీటికి ఇవే కర్రండి. ఇది ఇది ఏంటంటే టేక్ కర్ర కాదండి.
ఉమ్.
ఇది ఇది వచ్చేసి టేక్ కర్ర కాదండి.
ఉమ్.
టేక్ కర్ర కన్నా గట్టిగా స్ట్రాంగ్ గా ఉంటదండి. మెయిన్ దివానా కట్టకి సపోర్ట్ ఈ కర్రలేనండి.
ఉమ్.
అందుకు మామూలు ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, స్ట్రాంగ్ ఉంటాయండి. ఇది టేక్ కర్ర కాదు కాదండి.
టేక్ కాదు, జస్ట్ ఈ బేస్ అంతా కూడా టేకు.
చుట్టూ ఉన్న బేస్ అంతా టేకు, ఈ మధ్యలో ఉన్న కర్ర టేక్ కాదండి.
ఉమ్.
చుండ్రు కర్ర ఇస్తామండి. ఇది రెడీమేడ్ దివానా కట్టలండి ఇవి.
ఉమ్.
ఇవేంటంటే అందరూ టేకు వాడలేము అన్న వాళ్ళకి దివానా కట్టలు ఇవ్వండి.
ఉమ్.
ఇవంటే మేము కూడా ఇవి కూడా నేను ఓన్గా తయారు చేయించిన దివానా కట్టలేనండి ఇవండి.
ఇవన్నీ ఇవి టేక్ కాదు.
అఫీషియల్ ఫ్యాన్సీ దివానా కట్టలు అండి.
ఓకే అండి. ఇవి ఎంత పడుతున్నాయి?
రాణి దివానా కట్టలు అని కూడా అంటామండి వీటిని.
అవును అవును.
ఇది వచ్చేసండి ఓన్లీ ఉత్తి దివానా కట్ట వచ్చేసి పన్నెండు వేలు పడుతుందండి ఒక దివానా కట్ట వచ్చి.
ఇదండి ప్రతిదీ కూడా లెంత్ లెంత్ చాలా ఎక్కువ ఉంది.
లెంత్ ఎక్కువ ఉంటుందండి, టూ అండ్ హాఫ్ వస్తుందండి. అందులో మోడల్స్ అండి
మోడల్స్ మంచాలు ఉన్నాయండి. ఇవి కూడా తయారయ్యి ఇంకా బిగించలేదు కదా?
అవునండి. ఇంకొంచెం ఒక లేయర్ పాలిష్ వర్క్ ఉందండి.
ఆ, ఇంకా పాలిష్ చేయాలి.
ఒక ఒక లేయర్ అంతే అండి, అయిపోయింది ఇవి కూడా.
ఒక మహిళ అయ్యి ఉండి మీరు ఇంత వర్క్ని ఇంత బాధ్యతని చాలా గ్రేట్ అండి. చాలా బాగా బ్యాలెన్స్ చేస్తారు ఫ్యామిలీని, ఇది కూడా అటు అమ్మ బిజినెస్ కూడా.
దీనికి మెయిన్ కారణం కారణం ఎవరంటే మా హస్బెండ్ అండి. మా హస్బెండ్ సపోర్ట్ నాకు బాగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఆయన బిజినెస్ చేస్తారండి, చాలా సపోర్ట్ ఎక్కువ ఆయన.
ఉమ్.
నేను నా కోరిక కాదనకుండా నువ్వు షాప్ పెట్టుకో, సరే బిజినెస్ చెయ్యని నాకు వెనకాల ఉండి సపోర్ట్ చేసింది మా హస్బెండ్ అండి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ నేను ఏదన్నా చెప్పాలనుకుంటే ఆయనకే నేను కృతజ్ఞత చెప్తానండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.
నెక్స్ట్ మా పిల్లలు కూడా చాలా సౌమ్యంగా ఉంటారండి.
ఉమ్.
వాళ్ళు కూడా చెప్పిన మాట వినడం, నాకు టైంకి అన్ని రకాలుగా సహకరించడం మెయిన్ వాళ్ళతో ఉందండి ఇది.
ఫ్యామిలీ సపోర్ట్ నిజంగా చాలా ఎక్కువ ఉండాలండి, ఉంటేనే ఇంత సాధ్యం అవుతుంది.
అవునండి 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 అవునండి.
సత్య గారు, నాకు డౌట్ అండి. నేను మీ దగ్గర మంచం తీసుకుంటా, మరి పరుపు ఎక్కడ తీసుకోవాలి?
చెప్పండి. ఓకే, మా దగ్గరే ఉంటాయండి పరుపులు కూడా.
అవి కూడా మీరు అమ్ముతారా?
అవునండి, అన్ని రకాలు ఉంటాయండి నా దగ్గర.
ఉమ్.
అన్ని చాలా రకాలు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా లిటెక్స్ అనే కంపెనీ వచ్చిందండి, అవి కూడా లిటెక్స్ స్టైల్లో కూడా మన దగ్గర ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
Foam mattress, A C T C mattress, spring mattress, coir mattress అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
మీ దగ్గరికి వచ్చిన కస్టమర్ని బయటకు అయితే వెళ్ళనివ్వరు మీరు. అంటే అన్ని బయట వెళ్ళి వెతుక్కోక్కర్లేదు కదా.
<laughs> ఆల్మోస్ట్ అంటే మరి మంచం ఒక చోట తీసుకునేది కష్టం కదండి.
ఉమ్. ఉమ్.
దాని గురించి ఏంటంటే ఈ మంచంతో పాటు పరుపు కూడా మన దగ్గరే దొరికేలాగా, అది కూడా రీజనబుల్ కాస్ట్ కి ఇచ్చేలాగా నేను ప్లాన్ చేసుకున్నానండి ఇది.
ఉమ్. ఉమ్. మాకు అవి కూడా చూపించండి అయితే.
ఓ షూర్, తప్పకుండా చూపిస్తాను. చూడండి, ఇందులో five by six, six by six, three by six, four by six almost అన్నీ ఉంటాయండి.
మీ దగ్గర ఉన్న బెడ్కి రిలేటెడ్ ఇక్కడ పరుపు ఉంటుంది.
పరుపులు కూడా ఉంటాయి, అన్ని కాస్ట్లోనే ఉంటాయండి. మన దగ్గర ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అండి.
ఉమ్. ఉమ్.
ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు నా దగ్గర మ్యాట్రస్ ఉందండి.
ఉమ్.
ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయండి. బెడ్స్లీ, స్లీపీ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
ఉమ్.
ఇది అడ్రస్ వచ్చేసండి మీకు వెంకట సిద్ధార్థ ఫర్నిచర్స్, బ్రాహ్మణ చెరువు సెంటర్ అండి.
ఉమ్.
మార్టేరు తాడేపల్లిగూడెం రోడ్ అండి ఇది. అండి ఇది బ్రాహ్మణ చెరువు వంతెనకి కొంచెం ముందుగానే ఉంటుందండి. మార్టేరు నుంచి వెళ్తుంటే మనం మీకు ఎలాంటి రైట్ సైడ్కి వస్తుందండి షాపు, కాంప్లెక్స్ అండి ఇది.
ఉమ్. ఆవిడ షాప్ లో వర్కర్స్ ని కూడా మహిళల్ని, లేడీస్ ని పెట్టుకున్నారండి. లేడీస్ కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనకు చూస్తేనే అర్థమవుతుంది.
సో నా షాప్లో వర్కర్స్ కూడా చాలా మంచిగా ఉంటారండి. నాతో నా సిస్టర్స్ ఎలా ఉంటారో అలానే ఉంటారండి.
ఆ మహిళ ఎలా ఉండాలో, ఏ తను అనుకుంటే ఎలా ఏం సాధిస్తుందో మీరు సాధించి చూపించి మాకు కూడా, మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులు కూడా చూపించారు. ప్రతి మహిళ కూడా తనకంటూ ఒక సాధికారత ఏర్పరచుకోవాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి సత్యగారిని చూసి చాలా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ మాకింత ఆత్మీయంగా ఆ మీ షాప్ అంతా చూపించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి.
Thank you Sridevi గారు. మీ ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి నన్ను పరిచయం చేసినందుకు చాలా thanks అండి. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులు కూడా నాకు ఒకసారి ధన్యవాదాలండి. మీరు ఏదైనా కూడా నా దగ్గర నచ్చిన ఐటమ్ ఏదైనా సరే మీరు ఆర్డర్ మీద కానీ లేకపోతే డిస్ప్లేలో పెట్టింది కానీ ఏదైనా నచ్చితే కనుక మీకు నేను బయట మీద రేటు చాలా వరకు కూడా ఎంతవరకు అయితే అంతవరకు లెస్ చేసి ఇవ్వగలనండి. మీ ఆత్మీయ గోదావరి ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నన్ను నాకు ఇంకా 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 బాగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నామండి. Thank you అండి. నమస్తే అండి. ఆత్మీయ గోదావరి ఛానల్ ప్రేక్షకులకు ఎవరైనా ఎవరికైనా సరే ఏదైనా మా షాప్లో నచ్చిన వస్తువు ఏదైనా సరే దేని మీదైనా సరే ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ నేను తగ్గించి ఇవ్వగలనండి. తప్పకుండా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. నమస్తే అండి.
మంచి ఎక్కడ ఉంటే ఆత్మీయ గోదావరి అక్కడ ఉంటుంది సత్య గారు.
అవునండి, అవును.
మీరు ఇంత మంచి కర్రతో కలపతో ఇంత మంచి మంచాలు తయారు చేసి, ఇంత మంచి ఫర్నిచర్ తయారు చేసి అందరికీ అందించాలని మంచి ఉద్దేశంతో ఈ షాప్ ని అయితే మీరు ప్రారంభించారు కదా.
మెయిన్ అండి మనుషులకు కావాల్సిన నమ్మకం అండి.
ఆ
నమ్మకం ఎక్కడ ఉంటే అక్కడ ఫ్రెండ్షిప్ అయినా ఇది బంధుత్వం అయినా ఏదైనా సరే ఉంటుందండి.
ఆ రీసెంట్ గానే మా సిస్టర్ వాళ్ళు తీసుకెళ్లారు, చాలా బాగున్నాయి. అదైతే హండ్రెడ్ పర్సెంట్ టేకు, అన్ని చెకింగ్స్ కూడా అయిపోయాయి. అందుకే ఇంత నమ్మకంగా మా ఆత్మీయ గోదావరి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చింది.
ఓకే అండి,
ఇలాంటి మంచి మంచి వీడియోస్ ని, ఇలాంటి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ ని మీరు ఆదరించాలంటే ఆత్మీయ గోదావరిని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని కామెంట్ చేయండి.
నమస్తే.
నమస్తే అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.